నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ సవరణ చట్టం పేరుతోటి, దానికి వ్యతిరేకంగా నిరసనలు అనే పేరుతోటి భారతదేశంలో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండ తరువాత డాక్టర్ BR Ambedkar గారు రాసిన ఒక పుస్తకంలోని కొన్ని పేజీలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పేజీలు చూసిన తర్వాత వాటిని మీ అందరికీ చూపించాలి. డాక్టర్ BR Ambedkar గారు పరాయి దేశాల మతాల గురించి ఏ విధంగా ఆలోచించారు అనే విషయాన్ని తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు ఆ పుస్తకం కొని, ఇందులో ఎలాంటి డౌటు లేదు. పుస్తకం పేరేంటంటే పాకిస్తాన్ మరియు భారతదేశ విభజన. దీన్ని రాసింది స్వయంగా డాక్టర్ బాబాసాహెబ్ రామ్జీ అంబేద్కర్ గారు. పేజీ నెంబర్ 332లో ముస్లింలు ఎప్పటికీ దేశభక్తులు కాలేరు, కారు అని చాలా క్లియర్గా చెప్పారు. ఈ మధ్యకాలంలో ఒక ముస్లిం నాయకుడు కూడా మేము రాజ్యాంగానికంటే కూడా షరియాకి ఎక్కువ విలువిస్తాము అని చెప్పారు. దాన్ని బట్టి రాజ్యాంగాన్ని గౌరవించలేని వాడు ఈ దేశాన్ని ఎలా ప్రేమిస్తాడు? భారత్ మాతాకి జై అని చెప్పరు, కానీ పాలస్తీనా జిందాబాద్ అని అనగలుగుతారు. ఎందుకంటే ఈ దేశం మీద ప్రేమ చూపించడం, వందే మాతరం అనడం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఇష్టం లేదు అంటే దాని అర్థం ఏంటి? ఇది ఈరోజు are voice లేకపోతే ఎవరో చెప్తుంది కాదు, డాక్టర్ BR Ambedkar గారు ముందుగానే ఊహించారు ఈ అంశాన్ని. నెక్స్ట్ పేజ్ నెంబర్ 303, భారతదేశంలో హిందువుల ప్రభుత్వాన్ని ముస్లింలు ఎప్పటికీ అంగీకరించరు. అసలు ఆయన ముందు ఆలోచనకు నిజంగా దీనికి ఉదాహరణ నేను చెప్తా. మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల నేపథ్యంలో చాలా ఛానల్స్ అక్కడున్న ప్రజల ముస్లింల ప్రజాభిప్రాయాన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, ఎస్ మోదీ గారి ప్రభుత్వం వల్ల మాకు చాలా లాభం కలుగుతుంది, మోదీ గారి ప్రభుత్వం వల్ల జమ్మూ కాశ్మీర్లో మేము ప్రశాంతంగా ఉన్నాం, బట్ ఓటు మాత్రం బీజేపీకి వేయం. అంటే హిందువులు పరిపాలన చేయడాన్ని, ప్రభుత్వాన్ని ఏలడాన్ని ముస్లింలు ఎప్పటికీ సహించరు. ఈ విషయాన్ని ఆయన ముందే ఊహించగలిగారు. ఎంత గ్రేట్ అసలు నిజంగా. పేజ్ నెంబర్ 297, భారతదేశంలో అశాంతిని వ్యాప్తి చేయడానికి ముస్లింలు మతపరమైన అల్లర్లు సృష్టించడం కొనసాగిస్తారు. అంతే కనిపిస్తూనే ఉంది. దీనికి నేను పెద్ద నిర్వచనాలు, ఉదాహరణలు చెప్పాల్సిన అవసరం లేదు. యూసీసీ నుంచి మొదలు పెడితే ఇప్పుడు వర్క్ సవరణ, ఆ బిల్లు అమలు అవ్వద్దు అని చేసే నిరసనల వరకు చాలా క్లియర్ గా కనిపిస్తోంది ముస్లిం మతపరమైన అల్లర్లను ఎలా సృష్టిస్తున్నారు అనేది. పేజ్ నెంబర్ 294, ముస్లింలు తమ షరియా చట్టాన్ని భారత చట్టం మరియు రాజ్యాంగం కంటే ఎక్కువగా పరిగణిస్తారు. అంతే కదా? అందుకే కదా దేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే చట్టం ఉండాలంటే యాక్సెప్ట్ చేస్తున్నారా? నో నో, కుదరదు. మాకు మా షరియా చట్టమే, మేము ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకుంటాం, వదిలేస్తాం, మేము మా ఇష్టం వచ్చినట్టు బతుకుతాం, భారతదేశంలో పౌరులందరికీ ఒకటే చట్టం అంటే కుదరదు అని ఎంత బీభత్సాన్ని సృష్టించడానికైనా రెడీ అయిపోతారు.
పేజ్ నెంబర్ 123, ముస్లింలు భారతదేశంలో నివసించకూడదు. Doctor BR Ambedkar Pakistan or the partition of India. నేడు దేశంలో జరుగుతున్న విషయాలను ఏళ్ల ముందే తన పుస్తకంలో రాసిన దూరదృష్టి కల కాల విజ్ఞాని. పాకిస్తాన్ మరియు భారతదేశ విభజన సమయంలో అనే పుస్తకంలో డాక్టర్ BR Ambedkar గారు చాలా క్లియర్గా భారతదేశంలో ముస్లింలు ఉండకూడదు, అది ఎప్పటికైనా ప్రమాదం అనే విషయాన్ని ముందుగానే ఊహించారు. బా, అది ఎంత ఆలోచన పరుడై ఉంటే అలాంటి ఆలోచనలు వచ్చి ఉంటాయి. 125వ పేజీలో ముస్లింలు భారతదేశానికి ముప్పుగా మిగిలిపోతారు మరియు భారతదేశంలో మతపరమైన అల్లర్లను సృష్టించడం కొనసాగిస్తారు. ఇది R Voice నవతాను ఈరోజు ఎవరో చెప్తుందో కాదు, రాజ్యాంగ నిర్మాతలలో ఒకరైన డాక్టర్ BR Ambedkar గారు చెప్తున్నారు. ముస్లింలు భారతదేశానికి ముప్పుగా మారుతారు, మతపరమైన అల్లర్లను సృష్టిస్తారు. ఈరోజు సవరణ చట్టాలకో ఇంకో దానికో వ్యతిరేకంగా పోరాటం చేయాలి అని అంటే వాళ్ళు అసలు నిజము అబద్ధము ఇవేం తెలుసుకోరు. వాళ్ళ మత పెద్దలు చెప్పిర్రు మేము చేస్తాం, మత ఛాందసవాదంలోనే బ్రతుకుతాం అన్నట్టుగా చాలా మంది కనిపిస్తూ ఉంటారు. ఇవన్నీ డాక్టర్ BR Ambedkar గారు ముందుగానే ఊహించారు. పేజ్ నెంబర్ 233, 234. ముస్లింలు సంఘ సంస్కరణ మరియు విజ్ఞాన శాస్త్రానికి బలమైన వ్యతిరేకులు. అంతే కదా, మార్పులు తీసుకొస్తాం, మీ బ్రతుకులు మారతాయి, జీవన విధానం మారుతుంది అని చెప్పినా వింటారా? వినరు. అలాంటివి అసలు యాక్సెప్టే చేయరు. వాళ్ళకి కావాల్సింది ఒక్కటే, అదేంటో మీకు కూడా తెలుసు కదా. మీరేమనుకుంటున్నారు అసలు డాక్టర్ BR Ambedkar గారి దూరదృష్టిని, ఆయన రాసిన ఈ పుస్తకాన్ని మీరు ఎంతమంది చదివారు? చదివితే ఈ అంశాలు మీ దృష్టిలోకి వచ్చాయా? చదవకుంటే వెంటనే ఆ పుస్తకాన్ని కొని చదవండి. ఇలాంటి మంచి మంచి పుస్తకాలు కొని చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన దూరదృష్టి ఆలోచనలకు మరొక్కసారి సెల్యూట్ చేస్తూ ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, R Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం 2 lakh subscribers reach అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.